కాలేజ్ కుర్రాడు చేతిలో ముసలోడు బడిలో పుట్టోడి సోకన్నొకటేరా.
అన్యాయమైన కేసు పెడితే నిలువలేదుగా, మేఘమంచు నిలిచి సూర్యుడునే గెలవలేదుగా. న్యాయమైన తీర్పుని మీరిన్నరు కదా, రేపు తూర్పున ఉదయించేది చంద్రుడే కదా. పసుపు రాసుకుంటది ప్రతి గడప, పండగొస్తది ప్రతి ఇంటి నొదలక.
ఏ గ్రామంలో చూసినా ఆడవాళ్ళు ఘన స్వాగతం పలుకుతూ ఉన్నారు. అమ్మ, మీ ఎప్పుడు కూడా మీ స్వాగతాన్ని మేము మర్చిపోలేము. గతంలో ఎప్పుడు కూడా ఇటువంటి స్వాగతాలు చూడలేదు. అంటే ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిపాలనలో మీరందరూ విసిగిపోయినారనే దానికి ఈరోజు మీ ఆడవాళ్ళే నిదర్శనం. ఏ ఊరికి పోయినా ఉదయం లేదు, సాయంత్రం లేదు, మధ్యాహ్నం రెండు గంటలకు మూడు గంటలకు కూడా మహిళలు విపరీతంగా గ్రామాల్లో బయటకు వచ్చేసి స్వాగతం పలుకుతూ ఉన్నారు. మీకు అందరికీ మరొక్కసారి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ప్రధానంగా ఇప్పుడు ఎలక్షన్లలో భాగంగా మరి మన ఊరు కూడా రావడం జరిగింది. ఈ ఐదు సంవత్సరాలలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ ఒక్క వర్గం కూడా సంతోషంగా లేదు. అంటే వాళ్ళు అధికారంలోకి రాకముందు ఇచ్చిన మాటలు ఏవైతే ఉన్నాయో అల్లవిగాని హామీలన్నీ ఇచ్చేసేసి ఈరోజు ప్రజలకు ఏ ఒక్క హామీని కూడా నెరవేర్చుకున్న దాఖలాలు మనకు కనపడ్డంలే. ఇంకా అమ్మఒడి తప్ప వేరే కార్యక్రమం ఏదన్నా ఉందంటే అమ్మఒడి కూడా అందరికి ఇస్తాను, ఒకరికే ఇచ్చినాడు. నేను గ్రామాలలో కూడా తిరిగినప్పుడు ఇంటింటికి తెలుగుదేశం అనే కార్యక్రమం పెట్టుకొని తిరిగినప్పుడు కూడా గ్రామాలలో కూడా అడగడం జరిగింది. మన నాయకులు కార్యకర్తలు కూడా ప్రతి ఇంటికి రావడం జరిగింది. ఏమన్నా ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఏం మంచి పథకాలు వస్తున్నాయంటే చెప్పే పరిస్థితులు లేరు. కనీసం తమ్మడపల్లిలోనే చెప్తారేమో ఇందామని వచ్చినా నేను, అవునా? ఆ నవరత్నాల పేర్లు మీరైనా చెప్పండి తల్లి.
ఏ ఊర్లో చూసినా మౌనం, సైలెంట్ అంటే సైలెంట్ అంటే పూర్తి సైలెంట్. నవరత్నాల పేర్లు చెప్పండి ఆయన. ఏమో బాట పలుకుని ఉన్నారు. మీ మీ ఊర్లో వైఎస్ఆర్ పార్టీ నాయకులు ఇల్లు అడుగునేనా? పోయి పలకరించి వద్దామని కొంచెం అడుగుదామని, వాళ్ళనన్నా అడుగుదామని. సరే, ప్రజలు అవన్నీ ఏమి బెనిఫిట్ పొందలేదు కాబట్టి, అవన్నీ మనకు అందలేదు, ముట్టలేదు కాబట్టి మర్చిపోయినాము. ఆ వైఎస్ఆర్ పార్టీ నాయకులను వరుసగా వాళ్ళ పథకాల పేర్లు చెప్దామని ఇందామని ఒకసారి. ఆ తొమ్మిది రత్నాలు ఏముండయో ఏమ్మా వాళ్ళకు కూడా తెలుదా? మళ్ళీ గడప గడపకు తిరిగినప్పుడు చక్రపాణి రెడ్డి మీ ఊరికి వచ్చినాడా? వచ్చినాడా? ఊరంతా తిరిగినాడా? ప్రతి ఇల్లు తిరిగినాడా? తిరగలా? సరే, వాలంటీర్లు తిరిగింటారు, మీకు అన్ని బుక్కులు ఇచ్చినారు కదమ్మా. మీ ఇంటికి రెండు లక్షలు ఇచ్చినాం, నాలుగు లక్షలు ఇచ్చినాం, ఐదు లక్షలు ఇచ్చినాం, ఆరు లక్షలు ఇచ్చినాం అని పెట్టారు కదా బుక్కు, అవునా? ఇచ్చింటారు కదా. చక్రపాణి రెడ్డి వచ్చిపోయినాడా మీ ఊరికి? వచ్చినాడా చక్రపాణి రెడ్డి? ఏం చెప్పినాడమ్మా? ఏం చెప్పినాడమ్మా చక్రపాణి రెడ్డి? ఏం చెప్పినాడు? అన్ని చేసినాడు, సైనిక్ ఏం లేదంటారా? అన్ని చేసినాము, ఇంక సైనిక్ ఏం లేదు, మళ్ళా ఓటేరి, అంతేనా? దరిద్రపు నాయనలు. అందుకే మొన్న ఎలక్షన్లో మనం నామినేషన్ వేసిన రోజు అడిగిన, దరిద్రుడా సిగ్గులేని విధంగా నామినేషన్ ఎందుకు వేసేవరా అని. ఇచ్చిన ఏ ఒక్క హామీ కూడా మీరు, అంటే ఒక్కటి కాదు, ఆయన పది హామీలు ఇచ్చింటే కనీసం నాలుగో ఐదు కూడా చేయలే, ఒక్కటి కూడా చేయలేదులే. ఎట్లా సిగ్గు లేకుండా ఊర్లలోకి వచ్చి ఓట్లు అడుగుతా ఉన్నావు నువ్వు? గతంలో నువ్వు ఎమ్మెల్యే కాకముందు ఏమేమి హామీలు ఇచ్చినావో ఒకసారి గుర్తు చేసుకో. అందుకే ఏమి చేయలేదు కాబట్టి మునోపి నామినేషన్ ఎందుకు వేసావు అని అడిగిన, అంతేనా? తెలుగుదేశం పార్టీ స్థాపించిన తర్వాత ఎన్టీ రామారావు గారు మన రాయలసీమలో మన ప్రాంతం అంతా కూడా బాగుండాలని తెలుగుగంగ ఏర్పాటు చేసి మీకు బ్రహ్మాండంగా నీళ్లు ఇచ్చినారు. మొన్నటిదాకా తెలుగుదేశం పార్టీ మొన్న అధికారంలో ఉన్నంత వరకు కూడా వచ్చినాయి. ఈ నాయకులు అధికారంలోకి వచ్చే నుంచి నీళ్లు లేవు. ఇదో మా ఆయన చెప్తున్నాడు పాపం, తెలుగుదేశం ఎండకారకు నీళ్లు లేవు, నీళ్లు లేవు అని. ఏం పేరన్నా నీ పేరు? పేరేం పేరన్నా? దుబ్బన్న. దుబ్బన్న అన్నా ఇను, ఐదు సంవత్సరాల కిందట ఎలక్షన్లు జరిగినాయి. జరిగిన రోజు ఈయన్నే మీటింగ్ పెట్టినా నేను. ఇను దుబ్బన్నా ఇను, మళ్ళా ఏం లేదు నేను చెప్పేది ఇను. ఎలక్షన్లప్పుడు రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లప్పుడు ఇక్కడనే మీటింగ్ పెట్టినా, చెప్పిన వీళ్ళ గురించి మీకు, వీళ్ళు దొంగనా కొడుకులయ్యా, వ్యాపారస్తులు, రైతులకు సంబంధించిన వాళ్ళు కాదు, మీరు ఓట్లేస్తే నష్టపోతారు, రైతులు మీరు అందరూ కూడా నష్టపోతారు, వాళ్ళకి ఏ కారణం చెప్తే నా మాట వినేవా దుబ్బన్న? రోజు ఎవడన్నా నా మాట విన్నాడా? ప్రతి ఊర్లో చెప్పిన దొంగనాయన వీళ్ళు, రైతులంటే వీళ్ళకి ఇష్టం లేదు, మీ భూములు మీ దగ్గరనే లక్ష రూపాయలకు కొని మనకే సెంటు ఎకరా లక్ష కొని సెంటు లక్ష రూపాయలకు అమ్మే నా కొడుకు వీళ్ళు, అవునా? ఇలా నమ్మకండి అయ్యా అని చెప్తే నా మాట ఎవడిన్నాడు? పాపం జగన్మోహన్ రెడ్డి మా ఆడలో పట్టుకొని ముద్దులు పెట్టేసరికి మైమర్చిపోయారు పాపం, అవునా? ఏదో మా జగన్ వచ్చి పాపం పెద్ద లట్టి పెడతాడు, మానంది ఉండేంత మా ఇంట్లో పెడతాడు అనుకున్నారు, అవునా? భక్తులు వచ్చేసి ఉండి మన ఇంట్లో ప్రతి ఇంట్లో ఉంటుందిలే అనుకున్నారు మీరు. తిక్కోళ్ళు పాపం నమ్మినారు, మోసపోయినారు. ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, మనమంతా కూడా రైతులం, అవునా? రైళ్ళు ఉంటే చాలు, రైతు అంటే పది మందికి అన్నం పెట్టేతోడు, వాడు బాగుంటే పది మందికి అన్నం పెడతాడు రైతు అనేవాడు. ఈరోజు ఈ నాలుగైదు సంవత్సరాల నుంచి అంటే మనం మూడు టీఎంసీలు తెలుగు గంగలో నీళ్లు ఉన్నప్పుడే నీళ్లు వారించినాం మేము, అవునా? రెండు కార్లు నీళ్లు పారించినాం. మళ్ళీ నేను ఎమ్మెల్యే అయినాక లైనింగ్ పనులు తీసుకొచ్చిన. ఎందుకు? ఎప్పుడన్నా నీళ్లు తక్కువ ఉన్నప్పుడు నీళ్లు వేస్ట్ అయిపోతున్నాయి మనకు. ఆ పద్దెనిమిది కిలోమీటర్ లైనింగ్ అయిపోతే మనకు ఐదు వందల కీసెక్కులతో ఆరు వందల కీసెక్కులతో ఇక్కడికి నీళ్లు వచ్చే పరిస్థితి నుంచి వెయ్యి పన్నెండు వందల కీసెక్కులు నీళ్లు పెడితే కానీ మీకు నీళ్లు అందే పరిస్థితి లేదు కిందికి. అదే కాలువ పనులు నీట్గా చేయించి పెట్టుకుంటే నీళ్లు మీకు తొందరగా కిందికి వస్తాయి, రైతులు బాగుంటారు. తక్కువ నీళ్లు ఉన్నా కూడా ప్రతి ఎకరా ఎండిపోకుండా పంట పండియొచ్చని నేను తెస్తే ఈ దుర్మార్గుడు ఏం చెప్తాడు? Budda Rajasekhara Reddy కమిషన్ల కోసం తెచ్చుకున్నాడు అన్నాడు వెధవ, అవునా? మీరు కూడా నమ్మినారు పాపం Budda Rajasekhara Reddy కమిషన్లు వచ్చేస్తున్నారు. ఏమయ్యా, ఇన్ని ఏళ్ళు రాజకీయాలు చేసినాం మేము, మా కళ్ళ ముందరనే కొన్ని వేల కోట్ల పనులు జరిగినాయి ఈ నియోజకవర్గంలో. ఏ రోజున డబ్బులు సంపాదించేతోళం అయితే వీళ్ళ మాదిరి మేము కూడా పెద్ద పెద్ద బెంజికారులలో తిరిగింది కదా మేము, అవునా? మేము కూడా మీ లెక్క రైతులమే, గుర్తుపెట్టుకోండి.